June నాలుగవ తారీఖు ఆదివారం రోజున pournami రానుంది. ఈ pournami జ్యేష్ఠమాసంలో రానుంది కాబట్టి ఈ పౌర్ణమిని jesta pournami అని కూడా పిలవవచ్చు. అయితే ఈ jesta pournami రోజున ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమికి చాలా శక్తులు ఉంటాయి. మన ఇంట్లో ఉన్నటువంటి ఏవైనా నరదిష్టి, నరఘోష, నరపీడ అనే దుష్ట శక్తుల యొక్క ప్రభావం నుంచి కూడా మనం బయటపడవచ్చు. మనకున్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంటే చెడు గాలి, దుష్టశక్తి అని అర్థం. ఈ చెడు గాలి, దుష్టశక్తి అనేది మన చుట్టూ ఉన్నప్పుడు మన జీవితంలో మనం ఎదగలేము, మనం ఒక మంచి పొజిషన్కి రాలేము. మన సంపాదన అనేది మన చేతికి అందినట్టే అంది అది అలా వృధా అయిపోతూ ఉంటుంది. మనకు అనవసరమైన ఖర్చులు అని తెలియకుండా డబ్బుని మొత్తం వృధాగా ఖర్చు పెడుతూ ఉంటాము. తరువాత అత్యవసరమైన సమయంలో మాత్రమే మనము ఖర్చు పెట్టింది వృధా ఖర్చు, ఇప్పుడు మనకు కావాల్సింది అత్యవసరం, ఇప్పుడు మనకు డబ్బు అవసరం అవసరం అని అనిపిస్తుంది. మరి అలా జరగడానికి కారణం ఏంటి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకి లేకపోవటమే. జ్యేష్ఠాదేవి మన ఇంట్లో ఉండటం కానీ, లేదా ఏదైనా దుష్టశక్తి, చెడు గాలి, నెగటివ్ ఎనర్జీ మన చుట్టూ ఉండడం కానీ జరిగితే ఇలా మనకు అనుకోకుండా తెలియకుండానే డబ్బంతా వృధా ఖర్చు అయిపోతుంది. జీవితంలో ఒక మంచి స్థితికి రాలేకపోతూ ఉంటాము. మన అవసరాలకు డబ్బు అనేది అందదు. ఎంత సంపాదించినా మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. అలానే మనం ఎంతో కష్టపడి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో కూడా మనశ్శాంతి అంటే ప్రశాంతత కరువైపోతూ ఉంటుంది. మనకు తెలియకుండానే ఏదో ఒక దుష్టశక్తి పట్టి పీడిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మనసంత బాధగా ఉంటుంది. ఇంట్లో ఏదో ఒక రకంగా గొడవలు జరుగుతూ ఉంటాయి. అది ఏ రకంగా అన్నది అర్థం కాదు, కానీ గొడవలు జరిగి మనసుని బాధిస్తూ ఉంటాయి. ఇక ఇంట్లో బయట ఎక్కడ కూడా మనిషికి ప్రశాంతత అనేది లభించదు. ఇవన్నిటికీ కారణం ఏంటి అంటే దుష్టశక్తి ప్రభావం. మరి ఈ దుష్టశక్తి ప్రభావాన్ని ఎలా ఎప్పుడు తగ్గించుకోవాలి అంటే గనక ఆదివారంతో కూడినటువంటి పౌర్ణమికి కానీ, ఆదివారంతో కూడినటువంటి అమావాస్యకి కానీ చాలా శక్తులు ఉంటాయి. ఎంతటి దరిద్ర దుష్టశక్తి పీడలనైనా తరిమిగొట్టగల అద్భుత శక్తి కలిగి ఉంటుంది ఈ రోజుకి. అందుకే ఈ రోజున కేవలం మీరు ఈ ఒక్క వేరుతో ఈ విధంగా చేసి చూడండి, ఎంతటి దుష్టశక్తి అయినా ఖచ్చితంగా భయంతో పరిగెట్టాల్సిందే. మరి ఈ pournami రోజులో పితృదహనం చేయడం చాలా మంచిది. అంటే పితృ కార్యక్రమాలు చేయడం ఎంతో మంచిది.
పితృదేవతలు ఉంటారు కదా, వారిని మనం పౌర్ణమి రోజు అమావాస్య రోజుల్లో పూజిస్తే గనక మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దుష్టశక్తి ఏదైతే ఉందో ఆ దుష్టశక్తి అనేది ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అదేవిధంగా మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు ఎప్పుడూ కూడా యాక్టివ్గా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించగలుగుతారు. కొంతమంది పిల్లలు చీటికి మాటికి జబ్బుల పాలు అవుతూ ఉంటారు. ఇంకా కూడా మనం సంపాదించిన సంపాదన అంతా కూడా హాస్పిటల్లో పెట్టవలసి వస్తుంది. సో అలా మన పిల్లలు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, జబ్బులు అనేవి రాకుండా ఉండాలి అంటే పితృదేవతల ఆశీస్సులు ఎల్లప్పుడూ మనపైన ఉండాలి. అప్పుడు కుటుంబంలో సఖ్యత నెలకొంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఎల్లప్పుడూ కూడా మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం, మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది నెలకొంటుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజు ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి. అమ్మవారు పౌర్ణమి రోజు రాత్రి పన్నెండు గంటలకి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం మన యొక్క సింహద్వారానికి ఎడమ వైపున ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. సంధ్యా దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి తొందరగా ఆకర్షితురాలు అవుతుంది. మనకు తెలియకుండా ఎన్నో ప్రాబ్లమ్స్ అనేవి వెంటాడుతూ ఉంటాయి. అదేవిధంగా వాటన్నింటి నుండి బయటపడాలి అంటే ఆదివారం మనకు ఎంతో మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అలాంటి అద్భుతమైన రోజే అమా పౌర్ణమి కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా మూగజీవులకి ఏదైనా ఆహారాన్ని పెడితే గనక మానసిక ప్రశాంతతతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. డబ్బు అనేది సేవ్ అవుతుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందుతుంది. డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఇక డబ్బుని సంపాదించడానికి రకరకాల మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. అదేవిధంగా మన జాతకంలో ఏవైనా దోషాలు, గ్రహ దోషాలు, గ్రహ బాధలు, జాతక దోషాలు ఉన్నట్లయితే వాటన్నింటి నుండి కూడా విముక్తి పొందగలుగుతాము. మనకు జాతక చక్రాలు అనేవి మనకు అనుకూలంగా లేకపోతే మనం ఏది పట్టినా సరే మన బంగారం పట్టిన మట్టిగా మారుతుంది. మన ఇంట్లో అన్ని సమస్యలే ఉంటాయి. ఎంత సమస్య ఉండొద్దు అని మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఏదో ఒక రూపంలో సమస్య అనేది వస్తూనే ఉంటుంది. ఆ సమస్య మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. మరి ఇవన్నింటికీ కూడా చెక్ పెట్టాలి, ఐశ్వర్యం రావాలి, ధనం కలగాలి, ధనాకర్షణ జరగాలి, లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేయాలి, ఇంట్లో నుండి దుష్టశక్తి బయటికి వెళ్ళిపోవాలి, జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలి, లక్ష్మీదేవి ఉండాలి, మా ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం, శ్రేయస్సు, సంపద ఉండాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారంతా కూడా ఈ పౌర్ణమి రోజు ఈ ఒక్క వేరుతో ఈ విధంగా నేను చెప్పినట్టు చేసి చూడండి, సకల సౌభాగ్యాలతో ఉండగలుగుతారు. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున ముఖ్యంగా దానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మనకు పౌర్ణమి అనేది దాన ధర్మాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పౌర్ణమి రోజు నూతన వస్త్రాన్ని కొని ఎవరైనా పేదవారికి దానంగా ఇస్తే గనుక వారికి కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. మన హిందూ సాంప్రదాయంలో పురాతన గ్రంథాలు ఏం చెబుతున్నాయంటే దాన ధర్మం చేయడం వల్ల అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది అని చెబుతున్నాయి. ముఖ్యంగా పౌర్ణమి అమావాస్య రోజుల్లో. అందుకే ఎవరికైనా అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం, ఏదైనా ఇత్తడి, రావి, లోహానికి సంబంధించిన వస్తువులు, నువ్వులు, బెల్లం, ఉప్పు, అలానే ఆవుకి నవధాన్యాలలో ఏదైనా ఒక రకమైనటువంటి ధాన్యాన్ని నానబెట్టి ఆహారంగా పెట్టడం కానీ ఇలా చేస్తే గనక సకల సంపదలు కలుగుతాయి. మనకు ఎన్ని గ్రహ దోషాలు, గ్రహాలు మనకు ప్రతికూలంగా ఉన్నా సరే అవన్నీ కూడా మనకు అనుకూలంగా మారుతాయి. మరి ఈ ఉమ్మెత్త చెట్టు యొక్క వేరుతో ఏ విధంగా ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉమ్మెత్త చెట్టు అనేది చాలా శక్తులు కలిగి ఉంటుంది. అందులోనూ నల్ల ఉమ్మెత్త. ఉమ్మెత్తలో మనకు రెండు రకాలు ఉంటాయి. ఒకటి నల్ల ఉమ్మెత్త, రెండవది తెల్ల ఉమ్మెత్త. ఈ నల్ల ఉమ్మెత్తకి చాలా శక్తులు ఉంటాయి. ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు అనేది చాలా రేయర్గా కనిపిస్తుంది, అంటే అక్కడో ఇక్కడో అరుదుగా కనిపిస్తుంది. కానీ తెల్ల ఉమ్మెత్త చెట్టు మాత్రం ఎక్కడ పడితే అక్కడే ఉంటుంది. ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు యొక్క పువ్వులంటే పరమశివునికి మహాప్రీతికరం. తెల్ల ఉమ్మెత్త చెట్టు యొక్క పువ్వులన్నా సరే పరమశివునికి చాలా ఇష్టం. పరమశివునికి అతి ప్రీతికరమైనటువంటి ఉమ్మెత్త పూలతో పూజ చేస్తే కనుక మనకు అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. అదేవిధంగా ఈ ఉమ్మెత్త చెట్టు యొక్క వేర్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని కూడా మనకు పరిహార శాస్త్రంలో తెలుపబడింది. ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు యొక్క వేరుకి అతీత శక్తులు ఉంటాయని పరిహార శాస్త్రంలో తెలుపబడింది. ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా మనకు ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది అని ఆయుర్వేద మందుల్లో వాడుతారు అని కూడా మనకు ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. మరి ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు వేరుని ఎలా తేవాలి, ఏ సమయంలో తేవాలి, అది తెచ్చి దానితో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నల్ల ఉమ్మెత్త చెట్టు అనేది పరమశివుడు కొలువై ఉన్న చెట్టుగా భావించబడుతుంది. అదేవిధంగా ఆ చెట్టు యొక్క వేరులో లక్ష్మీదేవి కొలువై ఉన్నట్టుగా శాస్త్రం చెబుతుంది. మరి నల్ల ఉమ్మెత్త చెట్టు యొక్క వేరుని ఆదివారం కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ సేకరించాలి. ఇక మనకు ఆదివారం పౌర్ణమితో కలిసి వస్తుంది కాబట్టి ఈ రోజుకి అతీత శక్తులు ఉంటాయి అని చెప్పడంలో సందేహమే లేదు. మీరు నిస్స నిస్సందేహంగా కూడా ఈ చెట్టు యొక్క వేరుని పౌర్ణమి రోజు తెచ్చి ఈ విధంగా చేయండి. అయితే మనకు ఆదివారం పౌర్ణమి వస్తుంది కాబట్టి మీరు ముందు రోజే ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు దగ్గరికి వెళ్ళండి. అంటే శనివారం రోజు నల్ల ఉమ్మెత్త చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు నమస్కరించుకోవాలి. అంటే మేము ఈ పరిహారాని కోసమని మీ చెట్టు యొక్క వేరుని ఉపయోగిస్తాము అని చెప్పి మీరు ముందు రోజే వెళ్ళి మీ సంకల్పాన్ని చెప్పుకోవాలంటే ఈ కోరిక తీరాలి, మేము రేపు వచ్చి ఈ చెట్టు యొక్క వేరుని సేకరిస్తామని నమస్కరించుకొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదివి మీరు ఇంటికి వెళ్ళిపోవాలి. తర్వాత మరుసటి రోజు ఆదివారం పౌర్ణమి రోజున సాయంకాలాన చెట్టు దగ్గరికి వచ్చి ఒక నాలుగు నిమ్మకాయలను కొయ్యాలి. నాలుగు నిమ్మకాయలు నల్ల ఉమ్మెత్త చెట్టు దగ్గర కోసి ఒక కొబ్బరికాయను కొట్టి నల్ల ఉమ్మెత్త చెట్టుకి ఒక చెంబెడు నీళ్లను పోయాలి.
తరువాత నల్ల ఉమ్మెత్త చెట్టుకు ఉత్తరం వైపు ఉన్నటువంటి వేర్లను సేకరించాలి. మనకు ఎంతైతే అవసరమవుతుందో వేరు అంత మాత్రాన్నే వేరుని సేకరించాలి. దీనికోసమని చెట్టుని పాడు చేయాల్సిన అవసరం లేదు. మనకు అవసరం ఉన్నంతగా వేరుని తీసి తర్వాత మళ్ళీ యథావిధిగా మట్టిని కప్పివేసి ఆ చెట్టుకి నీరుని పోసి రావాలి. అప్పుడు మంచి ఫలితం మీకు లభిస్తుంది. తర్వాత ఆ చెట్టు వేరును ఇంటికి తెచ్చుకున్న తర్వాత నీటిగా మట్టి లేకుండా కడగండి. కడిగిన తర్వాత తడి లేకుండా తుడిచి ఆ తర్వాత ఆ వేరుని ఒక ఎర్రటి వస్త్రంలో ఎర్రటి వస్త్రాన్ని ఒక రావి ప్లేట్లో పరిచి తర్వాత ఈ వేరుని ఆ వస్త్రంలో పెట్టండి. అలా పెట్టి అందులో కొన్ని అక్షంతలు పసుపు కుంకుమను వేసి లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదివి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదివి తరువాత దానిని ఒక మూటలాగా కట్టండి. ఆ మూటకి దీపం ధూపం నైవేద్యాన్ని అంటే చిన్న బెల్లం ముక్కను పెట్టి తరువాత మీరు ఆ మూటని హారతి ఇచ్చేయండి. ఆ మూటకి హారతి ఇచ్చి ఆ మూటను తీసుకొని వచ్చి మీరు ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచండి. ఇక అఖండ ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది ఈ యొక్క వేరు. మన పూర్వీకులు ఎంతోమంది ఈ పరిహారాన్ని చేసి మంచి ఫలితాన్ని పొందారు కాబట్టే ఇప్పటికీ ఈ పరిహారం అనేది మన ఎంతో మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇప్పటికీ పరిహారాన్ని పాటించి ఎంతోమంది లక్షలు కోట్లు సంపాదిస్తున్న వారు కూడా ఉన్నారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.